అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జనరల్గా అయితే నేను క్రైమ్ వీడియోలు చేయను, నేను కేవలం పొలిటికల్ వీడియోస్కి మాత్రమే కన్ఫైన్ అవుతా. కానీ బీరంగూడలో ఒక యువకుడి హత్య, దాని చుట్టూ నడుస్తున్న వివాదాలు, దీంట్లో అనేక కోణాల్లో చర్చించాల్సిన అవసరం ఉంది. దీంట్లో పేరెంట్స్ నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి, పిల్లలు తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి, ప్రేమ కరెక్టా పెద్దరికం కరెక్టా, ఇలాంటి అనేక చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. శ్రవణ్, శ్రీజ వీరిద్దరూ కూడా 10th class నుంచి ప్రేమించుకుంటున్నారట. 10th class అంటే మైనర్స్ అయినప్పటి నుంచి కూడా ప్రేమించుకుంటున్నారట. ఒక టైంలో వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వేరే చోట కాపురం కూడా పెట్టారట. అంటే అమ్మాయిని తీసుకెళ్ళి బయట కాపురం కూడా పెట్టారట. ఇదంతా నేను చెప్తుంది అమ్మాయి తల్లి వర్షన్ ప్రకారం చెప్తున్నా. మళ్ళా రియాలిటీలో పోయినప్పుడు రేపు పోలీసుల విచారణలో ఏదైనా అంశాలు బయటకు వచ్చినప్పుడు దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మాయి వాళ్ళ తల్లి మీడియాకి చెప్పినటువంటి వివరాల ప్రకారం చెప్తున్నా నేను. ఈ శ్రవణ్ అనేటువంటి వ్యక్తి శ్రీజాని గతంలో వేరే చోట కాపురం పెట్టించాడట. అది తెలుసుకొని ఆ రోజు మిస్సింగ్ కేసు నమోదు చేశారు, పోలీసులు పట్టుకొచ్చారు, కౌన్సిలింగ్ చేశారు, ఎవరింటికి వాళ్ళు పంపించారు. ఆ టైంలో పెద్ద మనుషులు కూర్చున్నారట. అంటే ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించారట. వాస్తవానికి శ్రవణ్ అనేటువంటి వ్యక్తికి అమ్మ నాన్న లేరట. వాళ్ళ పెదనాన్న దగ్గర వాళ్ళ నాయనమ్మ దగ్గర పెరుగుతున్నాడట. వాళ్ళ పెదనాన్ని వాళ్ళ నానమ్మని వాళ్ళని పిలిపించారట. వాళ్ళ పెదనాన్న చెప్పాడట, మేము హయ్యర్ క్యాస్ట్ కదా, వేరే పిల్లలు తెలియక ప్రేమించుకుని ఉంటారు, మీ అమ్మాయిని మా అబ్బాయి కట్టిస్తారు, అసలు మేము పెళ్లి చేసే అవకాశమే లేదు, మేము డబ్బులు ఉన్న వాళ్ళం, మేము హయ్యర్ క్యాస్ట్ వాళ్ళం, ఇలా ఏదో చెప్పాడట. పెళ్ళికి ససేమేరా అన్నాడట. కానీ వీళ్ళ ప్రేమ అయినా మాత్రం కొనసాగుతూనే ఉంది. 10th class అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది, బీటెక్ చదువుకుంటూ కూడా వీళ్ళ ప్రేమ అయినా కొనసాగుతూనే ఉంది. బీటెక్లో వేరు వేరు కాలేజీలు అని చెప్తున్నారు. అయినప్పుడు కూడా వీళ్ళు తరచూ కలుస్తుంటారట. తరచూ కలవటం కాదు, వాళ్ళ మదర్ చెప్తున్న దాని ప్రకారం ఒక పార్కులో వాళ్ళిద్దరూ చేయకూడని పనులు కూడా చేస్తున్నారు అని వాళ్ళ అమ్మ ఆరోపిస్తున్న విషయాల ప్రకారం. నిజానికి ఒకరోజు 4:30కే కాలేజీ నుంచి రావాలి, రాలేదు. నైట్ అయింది, రాలేదు. రాలేని పరిస్థితుల్లో నైటు ఎప్పుడో వచ్చినటువంటి విషయాన్ని గుర్తించి వాళ్ళ కూతుర్ని వాళ్ళు మందలిస్తుంటా ఉన్నారు. ఎందుకు వాళ్ళ కూతుర్ని మందలిస్తున్నారంటే ఆమె ప్రెగ్నెంట్ అట. అంటే పెళ్ళి కాకుండా ప్రెగ్నెంట్ తెచ్చుకున్నప్పుడు సహజంగా ఏ పేరెంట్స్కైనా కోపం వస్తుంది. ఆ కోపం కట్టలు తెంచుకుంది. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా తమ కూతురు తమ చేతిలో ఉండలేదు. వాళ్ళేమో ప్రేమిస్తున్నా అని అబ్బాయి చెప్తాడు, పెళ్లి చేయమని వాళ్ళ పెద్దలు చెప్తారు. ఆ అబ్బాయి ఏమో ప్రేమిస్తున్నా అని చెప్తాడు, వాళ్ళ పెద్దలేమో మేము పెళ్లి చేయము, పెళ్లి చేసే ప్రసక్తే లేదని చెప్తారు. అంటే దీనికి ఒక ఎండ్ కార్డు లేని పరిస్థితి. మరి అలాంటప్పుడు ఆ అబ్బాయితో నువ్వు ఎలా తిరుగుతున్నావు అనేది ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ వేస్తున్న ప్రశ్న. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలవగానే ఒక్కసారిగా అమ్మాయిని కొడుతున్నారట.
కొట్టే క్రమంలో మరి ఆ అమ్మాయి ఆ అబ్బాయిని పిలిచిందో, లేదు అంటే ఆ అమ్మాయి వాళ్ళ తల్లే పిలిచిందో క్లారిటీ లేదు ఇక్కడ. ఆ అమ్మాయి ఫోన్ చేసి నన్ను కొడుతున్నారు అని చెప్పేసి ఫోన్ చేసింది, అందుకే ఆ అబ్బాయి వెళ్ళాడు అనేది ఒక వర్షను. లేదు వాళ్ళ మదరే ఫోన్ చేసి నీతో మాట్లాడాలి అని పిలిచింది అనేది ఇంకొక వర్షను. అసలు ఆ అమ్మాయి మెసేజ్ చేసింది అందుకే ఆ అబ్బాయి వెళ్ళాడు అనేది ఇంకో వర్షను. రేపు రాబోయే కాలంలో విచారణలో తెలవాలి. ఇక్కడ ఒక క్రైమ్ జరిగినప్పుడు ఎవరి వర్షన్లో వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇదే నిజం ఇదే అబద్ధం అని ఈ రోజుకి నమ్మడానికి లేదు. వాళ్ళమ్మ క్లియర్గా చెప్తుంది. మీకు ఒకసారి ఆడియో వినిపిస్తాను. చాలా శాటిలైట్ ఛానల్స్ వాళ్ళమ్మ వీడియోని బయట తీసుకొని కూడా ప్లే చేస్తూ ఉన్నాయి. మీకు చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఒక 2 నిమిషాలు ప్లీజ్ కో.
ఏమైంది అసలు?
అంటే ఏమైంది? అబ్బాయిని ఎందుకు చంపారు?
ఎవరు చంపారు?
ఎట్లా చనిపోయాడు అబ్బాయి?
పాపను కొడుతుంటే వాడు అడ్డం వచ్చినాడు.
ఎందుకు కొడుతున్నారా పాపని? పాపం
తప్పు చేసి నాకు.
ఏమైంది అసలు?
ఏంటి?
అంటే ఏమైంది? అబ్బాయిని ఎందుకు చంపారు?
ఎవరు చంపారు?
ఎట్లా చనిపోయాడు అబ్బాయి?
పాపను కొడుతుంటే వాడు అడ్డం వచ్చినాడు.
ఇదిగో పాపను కొడుతుంటే అడ్డం వచ్చాడు. పాపను ఎందుకు కొడుతున్నారు? పాప ప్రెగ్నెంట్ అయింది కాబట్టి ఆ విషయం తెలిసి కొడుతున్నాము. ఆ అబ్బాయి అడ్డం వచ్చాడు. అడ్డం వచ్చిన దాంట్లో ఆ అబ్బాయికి కూడా దెబ్బలు తగిలాయి. ఆ మధ్య తణుకులాటలో ఆ అబ్బాయిని చంపేయడం జరిగింది. అంటే చంపేయడం జరిగింది అన్నకాడ వాళ్ళమ్మ క్లియర్గా చెప్పట్లేదు, మేము చంపేశామని. ఇలా ఎవరు చెప్పరు కదా, చెప్పట్లేదు. కాదు, ఆ ఇంట్లో నుంచి వేరే చోటకి తీసుకెళ్ళి కొట్టిన చోట కొట్టకుండా కొట్టి చంపారు అనేది ఇంకొక వర్షన్. ఏది ఏమైనా ఒక దారుణం. ఒక అబ్బాయి నిండు ప్రాణం పోయింది. మరి ఆ అమ్మాయి కూడా హాస్పిటల్ పాలైంది. ఆ అమ్మాయిని కూడా దారుణంగా కొట్టినట్టున్నారు. ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉంది. మా జర్నలిస్టులు కూడా చాలా ManamTv వేదిక చాలా వీడియోలు చేశారు, ఉన్నటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ అందరూ ఆలోచించుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. శ్రవణు, శ్రీజ వీరిద్దరూ ప్రేమించుకున్నారు. 10th క్లాసులో ప్రేమించుకున్నారు. 10th క్లాసులోనే ప్రేమించుకునే పరిస్థితిలోకి పిల్లలు ఎందుకు పోతున్నారు? ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, చాలా వీడియోలో చెప్పాను, మన చదువులు మార్కుల కోసం ఉన్నాయి, ర్యాంకుల కోసం ఉన్నాయి తప్ప ఏ వయసులో ఏం చేయాలి, ఏ వయసులో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, అమ్మాయికి అబ్బాయికి ఉండే రిలేషన్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాయి. పిల్లగాళ్ళ బిహేవియర్ని స్కూల్ టీచర్సు అంచనా వేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే టీచర్స్ ఎంతసేపటికి సిలబస్ అయిపోయిందా, పిల్లలకి మార్కులు తెప్పించామా లేదా. ఎందుకంటే టీచర్స్ కూడా టార్గెట్స్ ఉంటాయి. టీచర్స్కి మేనేజ్మెంట్ టార్గెట్స్ పెడతా ఉంటాయి, school managements, college managements targets పెడతా ఉంటాయి. అలా రీచ్ అయితేనే వాళ్ళకి నెల నెల శాలరీస్ పడతా ఉంటాయి. వాళ్ళ పిల్లల సైకాలజీని గమనించే పరిస్థితిలో టీచర్స్ లేరు. పిల్లలు ఏం చేస్తున్నారు, ఒకరితో ఒకరు లవ్లో ఉన్నారా లేదు అంటే, నిజానికండి 8th నుంచి ఇంటర్మీడియట్ వరకు జాగ్రత్త తీసుకోవాల్సిన వయసు. అప్పుడప్పుడే మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాల్సిన వయసు అది. అంటే అంతకన్నా తక్కువ వయసు అప్పుడు జాగ్రత్త ఉండకూడదు అంటే ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. కానీ ప్రత్యేకించి 8th నుంచి ఇంటర్మీడియట్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. బాడీలో హార్మోన్స్ మారుతూ ఉంటాయి. ఖచ్చితంగా అమ్మాయిలకి అబ్బాయిలకి మధ్య ఎఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అది నిజమైన లవ్ కావచ్చు, కాకపోవచ్చు. ఆ పాటికి ఎఫెక్షన్ అయితే వస్తుంది. తర్వాత ఆ ఎఫెక్షన్ లవ్గా మిగిలిద్దా అంటే మిగలొచ్చు, మిగలకపోనువచ్చు. ఆ టైంలో జాగ్రత్తగా గమనించాల్సినటువంటి టీచర్సు గమనించే పరిస్థితులు ఉండరు. దాన్ని కంట్రోల్ చేసే స్థాయిలో మన చదువులు లేవు. ఇక పేరెంట్స్గా పిల్లలకి అసలు టైం ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరు బిజీ వాళ్ళది, ఎవరు బిజీ వాళ్ళది. పేరెంట్స్లో తండ్రి ఒక జాబు, తల్లి ఒక జాబు, లేదా తల్లి ఒక వ్యాపారం, తండ్రి ఒక వ్యాపారం. పిల్లల్ని జాగ్రత్తగా గమనంలో తీసుకొని, ఇప్పుడు పిల్లలు లవ్ చేస్తున్న విషయాన్ని ముందు ఎవరు చెప్పగలగాలి? పేరెంట్స్కి చెప్పగలగాలి. చెప్పట్లేదు. అలా పిల్లలకి పేరెంట్స్కి ఆ బాండింగ్ ఉంటలే. వాళ్ళ మానాన్ని వాళ్ళు ప్రేమించుకుంటూ పోతున్నారు. ఏదో ఒక రోజు ఎవరో బయట వాళ్ళు చెప్తేనో, లేదు ఇలా ప్రెగ్నెన్సీలు వస్తేనో, లేదు వాళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనో, ఇలాంటి సందర్భాల్లో పేరెంట్స్ తెలుసుకోవడం తప్ప పిల్లలు లవ్ చేస్తున్నారన్న విషయాన్ని పేరెంట్స్ గమనించే పరిస్థితిలో లేరు. ఎందుకు అసలు పిల్లల లైఫ్ స్టైల్లో పేరెంట్స్ ఉంటలే, వాళ్ళ రోజువారీ జీవితంలో పేరెంట్స్ ఉంటలే. పేరెంట్స్ డబ్బు సంపాదనలో ఉంటున్నారు. మరి డబ్బు లేకపోతే స్కూల్ ఫీజు ఎవరు కడతాడు? వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు ఎవరు భరిస్తాడు? వాళ్ళ మంచి చెడు ఎవరు చూస్తారు? మేము కష్టపడేది పిల్లల కోసమే కానీ వాళ్ళు అనుకుంటారు. డబ్బు చుట్టూ నడుస్తున్న ఈ సమాజంలో, డబ్బు మాత్రమే ఇంపార్టెంట్ అనుకుంటున్న ఈ సమాజంలో పిల్లలకి పేరెంట్స్కి బాండింగ్ చెడిపోయింది. విలువలు నేర్పే విద్యేమో లేకుండా పోయింది. పిల్లల సైకాలజీని గమనించాల్సిన టీచర్స్కేమో టైం లేకుండా పోయింది. అంతిమంగా ఎవరి దారిలో వాళ్ళు వెళ్తున్నారు, ఆ దారిలో ఇలాంటి అడ్డంకులు క్రియేట్ అయ్యి మనుషుల్ని చావగొట్టుకునే వరకు వెళ్ళారు. ఇక్కడ అబ్బాయిని చంపాలని ఇంటెన్షన్ ఏమి అమ్మాయి పేరెంట్స్ కూడా, వాళ్ళ పేరెంట్స్ ఏమి అంతకులు కాదు, కరడుగట్టిన నేరస్తులు కాదు. తమ అమ్మాయికి కడుపు వచ్చిందనే ఒక ఎమోషన్, అంత మాత్రమే కొడతారా, అంత మాత్రం చంపుతారా అని చంపడం తప్పే, దాన్ని ఖండించాల్సిందే. కానీ ఆ టైంకి ఉండే ఇప్పుడు తమ పిల్ల జీవితం పాడైపోతుంది, తమ కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు తిని తినక పిల్లలు పెడతా ఉంటారు. అలాంటి పాపకి పెళ్ళి కాకుండానే బీటెక్ వయసులోనే ఇంకా లైఫ్ ఎదగలేదు, చదువు అయిపోలేదు, జాబు రాలేదు, ప్రేమించిన వాడు పెళ్లి చేసుకుంటాడో లేదో తెలియదు, కానీ బయట సెక్సువల్గా కలుస్తున్నారు, కడుపు వచ్చే వరకు పరిస్థితి వెళ్ళింది అంటే సహజంగా ఎవరికైనా పేరెంట్స్ కడుపు మండింది కదా. ఆ కడుపు మండినప్పుడు విచక్షణ ఎక్కడ గుర్తొస్తుంది? ఇది మంచా, ఇది చెడా, నేను ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదా, ఇక్కడ కొట్టొచ్చా, ఇక్కడ కొట్టకూడదా తెలీదు. అంటే ఆ పరిస్థితి దాకా తెచ్చుకోకముందే పరిస్థితులను జాగ్రత్త చేసుకోవాలి. నేను అనేది అది. ఇప్పుడు విచక్షణ కోల్పోయే పరిస్థితుల వరకు సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలంటే ముందుగానే జాగ్రత్త ఉండాలి. పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, పిల్లలకి బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు, పాప అయితే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, బాబు అయితే గర్ల్ ఫ్రెండ్ ఉందా, వాళ్ళకి ఎవరు ఫ్రెండ్స్ ఉన్నారు, బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు, ఆ ఫ్రెండ్షిప్లో కూడా వాళ్ళ రిలేషన్ ఏంటి, ఎంతవరకు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పిల్లల్ని టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత, పిల్లల్ని గైడ్ చేయాల్సిన బాధ్యత, పిల్లల దగ్గర నిరంతరం చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా పేరెంట్స్ది, స్కూల్లో టీచర్స్ది, ఇంట్లో పేరెంట్స్ది. కానీ అలా పరిస్థితులు లేకపోవటం దురదృష్టకరం. వీళ్ళ మానాలు వీళ్ళు కష్టపడుతూ పిల్లల కోసం ఏదో కూడబెడుతున్నామని వీళ్ళు తిని తినక వీళ్ళు కష్టపడుతూ ఉంటారు. పాపం పిల్లల మీద చాలా ఆశలు పెట్టుకుంటారు. వీళ్ళ ప్రతి కష్టం పిల్లల కోసమే. ఇక టీచర్స్ని తప్పట్టడానికి లేదు, వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాలు నిలవాలి అంటే పిల్లలకి మార్కులు తెప్పియాలి, పిల్లలకి ర్యాంకులు తెప్పియాలి. ర్యాంకులు తెప్పిస్తే పెద్ద పెద్ద పాంప్లెట్ వేసుకొని మళ్ళీ నెక్స్ట్ అడ్మిషన్స్ మేనేజ్మెంట్ కొట్టుకుంటుంది. మన చదువులేమో మార్కుల కోసం పనికొచ్చే, ర్యాంకుల కోసం పనికొచ్చే, వ్యాపారస్తులను తయారు చేసేయి లేదా ఉద్యోగస్తులను తయారు చేసేయి. అంటే గుమ్మస్తాగిరి విద్యా విధానం అంది. ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టాడు, వాడికి గుమ్మస్తాలు కావాలి కాబట్టి ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టాడు. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పటికీ మనం ఫాలో అవుతున్నాం, గుమ్మస్తాగిరి ఎడ్యుకేషన్ సిస్టమ్. ఒక దురదృష్టకరమైనటువంటి సిచ్యువేషన్. కానీ ఈ బీరంగూడ శ్రవణ్ హత్య వెనకాల హత్య చేసినటువంటి వాళ్ళని శిక్షించాలి, హత్య చేయడం కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళకి చట్ట ప్రకారం ఉన్న శిక్షలు పడాలి. ఇది పక్క పెడితే ఇది జరగాల్సిందే కాదనను, కానీ దాని వెనకాల ఉన్న అన్ని కోణాలు చర్చించబడాల్సిందే. రేపు ఏ పేరెంట్కి మర్డర్ చేసే అవసరం లేకుండా, ఏ పేరెంట్కి మీ పాప పలానోడితో తిరుగుతుంది, మీ బాబు పలానా అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అని వేరే వాళ్ళు చెప్పే అవసరం లేకుండా, వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తప్ప పేరెంట్స్కి తెలిసే అవకాశం లేకుండా పేరెంట్స్కి పిల్లలకి మధ్య బాండింగ్ పెరగాలి. మన విద్యా విధానం కూడా మార్పులు రావాలి. ప్రతి స్కూల్లో సైకాలజిస్టులు ఉండాలి. చట్టం చెప్తా ఉంది కానీ ఎవడు పాటించడు. ప్రతి స్కూల్లో సైకాలజిస్టులు ఉండాలి. పిల్లల సైకాలజీని ఎప్పటికప్పుడు గమనిస్తూ వాళ్ళని గైడ్ చేస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి సిస్టమ్ ఉండాలి. ఏ స్కూల్లో కౌన్సిలర్స్ ఉన్నారు చెప్పండి? ఇవాళ ఏ కార్పొరేట్ స్కూల్లో కౌన్సిలర్స్ ఉన్నారు? ఎక్కడ కౌన్సిలర్స్ ఉండరు. అమ్మ ఇప్పుడు నీవు ప్రేమించే వయసు కాదు, ఇప్పుడు నువ్వు చదువు మీద ఫోకస్ పెట్టాలి, నీ జీవితం మీద ఫోకస్ పెట్టాలి. నీకు ఒక మెచ్యూరిటీ లెవెల్ వస్తే అప్పుడు నీ ఇష్టం వచ్చిన నువ్వు ప్రేమించుకో, దాన్ని నీ పేరెంట్స్కి కన్వే చేసుకో, నీకు ఆ స్థాయి వచ్చినప్పుడు చూద్దు. కానీ ఇప్పుడు నీ జీవితాన్ని జాగ్రత్తగా గైడ్ చేసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నావు నువ్వు. నీ ఫోకస్ నీ చదువు మీద ఉండాలి, నీ లైఫ్ మీద ఉండాలి అని 8th 9th 10thలో గైడ్ చేసే వాళ్ళు కావాలి కదా. ఇప్పుడు నీకు వచ్చే ఫీలింగ్స్ అన్ని రియల్ ఫీలింగ్స్ ఏం కావు, ఇప్పుడు వచ్చే ఎమోషన్స్ వేరు, తర్వాత నిజంగా ప్రాక్టికల్గా లైఫ్లో ఎదురయ్యేటువంటి సిచ్యువేషన్స్ వేరు. ఆ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయగలిగే పరిస్థితుల్లో నువ్వు వెళ్ళిన తర్వాత నేర్చుకుంది కానీ లవ్ చేసుకుంది కానీ అని చెప్పగలిగినటువంటి కౌన్సిలింగ్ ఎంత ఏ స్కూళ్ళలో ఉంది? మనం పుట్టగానే అన్నం పెట్టాం, 6 నెలలు ఆగుతాం, 6 నెలలు కేవలం అమ్మ పాలు ఇచ్చి మరీ పెంచుతాం. ఎందుకు అన్నం పెట్టాం? అన్నం తినే స్థాయి, అన్నాన్ని అరగించుకునే స్థాయి పిల్లలకు వచ్చిన తర్వాత కానీ అన్న ప్రసన్న చేసి అన్నం పెట్టాం. 6 నెలల తర్వాత 6 నెలలు గ్యాప్ తీసుకుంటాం. అంటే మనకి మన ప్రకృతి చెప్తూ ఉంటుంది, మన దైవం చెప్తూ ఉంటుంది ఏ టైంలో ఏం జరగాలి అనేటువంటి దాన్ని మనం ఫాలో కావాల్సిందే. అలానే పిల్లలు కూడా ఎప్పుడు లవ్ చేసుకున్న సిచ్యువేషన్కి వచ్చినప్పుడు లవ్ చేసుకోవాలి తప్ప ఎఫెక్షన్కి లవ్కి తెలియని తేడా తెలియని వయసులోనే ప్రేమించుకుని ఇదే ప్రేమలు అనుకొని వాళ్ళు పెద్దలు ఒప్పుకోరంటే ఇళ్లలో నుంచి వెళ్ళిపోయే స్థాయికి వెళ్ళిపోయి, మొన్న ఇక్కడ చదివాను దురదృష్టకరం, ఆ 8వ తరగతి అబ్బాయి 9వ తరగతి అమ్మాయి ఇంటర్మీడియట్ అమ్మాయికి ప్రెగ్నెంట్ చేశాడట. ఏ పరిస్థితిలో మనం వెళుతున్నాం, ఏ పరిస్థితిలో మనం ఉంటున్నాం? ఏదేమైనా దీని వెనకాల ఏదో అమ్మాయి తప్పు ఉందని వాళ్ళ అమ్మ అంటుంది. అమ్మ మీ తప్పు కూడా ఉంది. మీ అమ్మాయి లవ్ చేసే విషయం మీకు ఎప్పుడు తెలుసో మాకు తెలియదు. మీ అమ్మాయి మీ చేతిలో నుంచి వెళ్ళిపోయిందంటే, మీ లవ్ కంటే అతని లవ్ ఎక్కువ అనుకుంటుంది అంటే, మీ చేయి దాటి అమ్మాయి వెళ్ళిపోయింది అంటే పొరపాటు మీరు మీ పెంపకంలో ఉంది, మీ ఆలోచనలో ఉంది. అలానే అబ్బాయి కంటే తల్లిదండ్రులు లేరు, వాళ్ళ అంటే మళ్ళీ ఇక్కడ కులం ఉంది. ఎవడు పుట్టించిన కులం, ఎందుకు పుట్టించిన కులం, కులం అనేది ఎలా వచ్చింది? వృత్తిని బట్టి వచ్చింది. కుల వృత్తులు అంటారు మన పురాణాల్లో. వృత్తిని బట్టి కులాన్ని ఎంచుకున్నారు. ఎవడికి పుట్టిన కులం, ఎందుకు పుట్టిన కులం, కులం ఆధారంగా ప్రేమని డిసైడ్ చేయటం ఏంటి? ఎవడు ఓసీ, ఎవడు బీసీ, ఎవడు ఎస్సీ, ఎవడు ఎస్టీ, ఎవడు ఎక్కువ, ఎవడు తక్కువ? వాస్తవానికి రియాలిటీలో మాట్లాడుకున్నప్పుడు ఏ కులంలో పుట్టాలనేది ఎవడు చాయిస్ కాదు. దేవుడు జన్మనిచ్చిన మేరకు ఒక తల్లి కడుపులో నుంచి ఒక వ్యక్తి పుడతాడు. ఆ పుట్టిన కుటుంబంలో నుంచి అతని కులము మతము ఆపాదించబడతాయి. ఈ కులాలు మతాలు మనం క్రియేట్ చేసుకునే తప్ప ఏ దేవుడు ఈ చెప్పినవి కావు. మనం ఈ మదర్ కడుపులో పుడితే, ఈ ఇంట్లో పుడితే ఈ కులం ఈ మతం, అదే ఆ ఇంట్లో పుడితే ఆ కులం ఆ మతం. దీనికి మనం పట్టింపులు పోయి నా కులం పెద్దది, నీ కులం చిన్నది, ఈ కులం వల్ల ఆ కులం వాళ్ళకి చెడ్డ పేరు చేస్తాం. అరే మనిషిని మనిషి ప్రేమించుకున్నారు, మనిషిని మనిషి ఇష్టపడుతున్నారు, మనిషిని మనిషి కలిసి జీవితం గడుపుతూ అంటున్నారు. ఎవడికి పుట్టిన కులం, ఎందుకు పుట్టిన కులం, బోబెట్టడానికా లేదా మనిషిని చంపడానికా కులం? ఇది అత్యంత దారుణం. సమాజంలో చర్చ నడవాల్సినటువంటి అవసరం ఉంది ఈ మర్డర్ చుట్టూ కూడా. ఏదేమైనా చనిపోవటం, ఒక అబ్బాయి నిండు ప్రాణం పోయింది అంటే ఆ అబ్బాయి కూడా బీటెక్ చదువుతున్నాడు కాబట్టి ఎదుగొచ్చినటువంటి, మరి ఆ అబ్బాయి చేసిన తప్పులు లేవు అని చాలామంది అనొచ్చు. నిజమే, తప్పులు చేశాడు, ఖచ్చితంగా తప్పులు చేశాడు. ఆ అబ్బాయికి సరైన గైడెన్స్ లేకపోవటము, ఆ అబ్బాయి పెరిగిన విధానము, ఆ అబ్బాయికి మంచి చెడు చదువు చెప్పలేకపోవటము, టీచర్స్ గైడ్ చేయలేకపోవటము, పేరెంట్స్ లేకపోవటము, పెళ్లి కాకముందు చేయకుండా పనులేంటి, పార్కుల్లో పనులేంటి, ఏంటి అసలు ఇది, ఎడిపోతున్నామని అర్థం కాని సిచ్యువేషన్. అమ్మాయి తప్పు, అబ్బాయి తప్పు, పేరెంట్స్ తప్పు, అందరు తప్పు ఉంది ఇక్కడ. మొత్తంగా వ్యవస్థ తప్పు ఉంది. ఎవరు తప్పులు వాళ్ళకు ఉన్నాయి. అందరు తప్పులు సరిదిద్దుకోగలిగితే ఇప్పుడు మనం అమ్మాయిని అబ్బాయిని తప్పు పట్టగలం. ఎందుకు? వాళ్ళు పెళ్లి కాకముందే కలిశారు కాబట్టి, వాళ్ళకి ఏమి తెలియక ముందు నుంచే ప్రేమించుకున్నారు కాబట్టి తప్పు పడతాం. కానీ వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళని గైడ్ చేయడంలో పొరపాటు ఉందన్న విషయాన్ని మనం మర్చిపోతున్నాం. మన తప్పు ఉంది, దాన్ని సరిదిద్దుకుందాం. తర్వాత వాళ్ళ తప్పును కూడా మనం ప్రశ్నిద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.